అది రేత్తిది. ఇది పొద్దున తింటాం కదా నువ్వు వేసుకునేది అది.
నేను పెరుగు వేసుకోవడానికి
మీది ఇస్తలే.
ఇది కూడా ఒకటేనా?
రెండు దానిలో ఒకటే. ఇది మూడు లీటర్లు ఇస్తుంది కాబట్టి దండిగా మిగులుతుంది.
చూడండి ఫ్రెండ్స్, రా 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 అని చెప్తారు, వచ్చేగానే నాకు పెరుగు నీళ్ళే పాలు నీళ్ళే, తినిపోతే పీకెళ్దాక ఇన్నే తినిపో అని చెప్పేసి ఎన్ని పెరుగు పాలు అన్నీ ఇన్నే తినిపోవాలంట. ఊరికి కొనుగోదానికిలే అనుకున్నా.
వాళ్ళ దాని అది వాళ్ళు ఏంటంటే దాని బతికి ఎంత తింటుంది రెండు గ్లాసులు పాలేరు.
నాకు
నాకు బాగాలేదు రే మాటలు లేదు స్వామి.
ఇంకా సెలవు పెరుగు తీసుకొని పోయి రెండు రోజులు తినొచ్చులే, ఆ పాలన్నీ తీసుకుపోయి పొద్దున సాయంత్రం బాగా తాగొచ్చులే అనుకున్నా. కానీ మీ తిరసాలా అని చెప్తున్నారు. ఏమలే ఫ్రెండ్స్, ఇప్పుడన్నా ఇన్నన్న కడుపు ఎప్పుడో మా పిల్లప్పుడు ఉన్నాయి ఫ్రెండ్స్. అప్పుడు గడ్డలు గడ్డలు పాలు చికెన్ పాలు పోసుకొని తాగి తాగి అంటే లావు కాలే, కానీ అలవాటు అయిపోయింది అనమాట. ఇప్పుడు ఇంటికి వచ్చినా అంటే తీసుకోవచ్చు అనుకుంటే మీ తీర్చలేదంట, రేపు ఇచ్చారు. పెరిగైతే చాలా కమ్మ ఉంది, ఉప్పు కమ్మింది, ఉప్పు కొంచెం ఎక్కువ కదా తినేది. ఇప్పుడు ఇంటికి వచ్చినా అంటే అమ్మ వాళ్ళ ఇంటికి మా ఆయన పాపం ఫుల్గా జ్వరము నొప్పులు అంట, హాస్పిటల్కి చూపించుకోనికి ఎక్కువ ఇడికి వచ్చేది, బాగుంది చూపించుకొని పోదామని చెప్పేసి ఇంకా ఇంత దూరం వచ్చినాక అమ్మ ఇంటికి రాకుండా ఎట్లా, అందులో రెండు బెరగడ్లు ఉన్నాయి అంటే అది ఎలా ఏం లేదు, చాలా రోజులు అమ్మ కూడా రా రా అని చెప్పబట్టి అందుకు వచ్చినాను. నేను తీసుకోబోయే కొన్ని వస్తువులు ఉన్నాయన్నమాట. మా తమ్ముడు సాయంకాలం పోయి తీసుకొని వచ్చినాడు. కలవప్పులు ఏమే ఈ మధ్య పూజలు చేయడం లేదా నిలబెట్టినారు, ఏదో ఒకటి ఇబ్బంది ఉంటాయని నిలబెట్టింటారు. కలవపూలు తెచ్చినారు, తీసుకోదామా? మొత్తానికి ఇది నా పిల్లప్పుడు ఎత్తినారు, ఇప్పుడు కూడా అట్లా ఇదిగో గాడపాడేది రెండు బరగట్లు స్థలం సరిపోతుందో లేదో మళ్ళీ.
ఒక్క ఇడ్లీ తిన్నాడా మామ?
మధ్యాహ్నానికి ఇంకా ప్లేట్ ఉండిస్తాలే
బాగుండవులే మధ్యాహ్నానికి వాటి సిందరబందలు.
రాము.
పాలకాడికి రక్క.
వస్తలే. నిరంజన్గా అంటే అప్పుడు వీడియోలు తీయడం లేదులే, లేకుంటే కానీ ఇదే మా ప్లేస్ అన్నమాట, మా రూము. నాకు నా పెద్ద కొడుకు డెలివరీ అయినప్పుడు ఇక్కడనే, తర్వాత అప్పటికి బరగొడ్లు అమ్మేసినారనమాట, బరగొడ్లు ఉండేటివి. ఇంకా తర్వాత మాకు ఇట్లే రూమ్ చేసినారు.
ఎందుకు అమ్మినారు? మన ఇంట్లో సొంతం వరకు వడ్డీనింది కాబట్టి. అబ్బా మేము మాట్లాడనీలేమే నన్ను, వద్దులే
మాట్లాడుకుంటా అంటే నా డెలివరీ కోసం అమ్మినారని.
అట్లా కాన్పులే స్వామి. సారీ ఏమనుకోకరు, ఎందుకంటే అంటారు చాలా మంది, మీరు అనుకుంటుంటారు టౌన్లో మేము చాలా మరసంగా తింటాం, కానీ మాకేంలే ఇదెల్లా మామూలే అనమాట. ఎందుకంటే సహజమే ఇది పల్లెటూరు పిల్లపట అంటే ఇప్పుడు నువ్వే మాట్లాడు.
మా పల్లెటూరులో ఎంత ఫ్రెండ్స్, ఇప్పుడు బరగొడ్ల కొట్టంలో అన్నం తింటానా అని అనుకోవచ్చు, కానీ ఆ బరగొడ్లు ఇచ్చిన పాలే కదా మనం అన్నం తినేది. సారీ సారీ, ఇంట్లోకి రావాలి, మర్చిపోయిపోయినా. ఏం కాదులే అది కానీ. అంటే ఎందుకు మర్చిపోయి పెరుగన్నం తీసుకున్నా అంటే, మొన్ననే ఫ్రెండ్స్ ఇది ఈనింది. ఇంకా తొమ్మిది రోజుల వరకు పాలు కానీ పెరుగు కానీ ఏది బయటికి పోనీయరు మా ఇంట్లో. మూడు రోజులు జున్ను అవుతుంది కదా, జున్ను అయిన తర్వాత ఇంకా తొమ్మిది రోజులకి పాలు ఇట్లా కాంచి ఇంట్లోనే తినాలి, ఇంట్లోనే తాగాలన్నమాట ఈ పాలు అవి. ఇంకొక బరగొడ్డు ఉండేది మొన్ననే అంట, శనివారం మీ తెరిచింది, రేపు శనివారం ఇది కూడా మీ తెరిచే కదా, బయటికి తీసుకోవచ్చు, పొలానికి తీసుకోవచ్చు.
మొత్తానికి మీదంటే ఏందో తెలిసిన వాళ్ళు ఉంటే కనుక కామెంట్లు పెట్టి మీరు ఎట్లా చేస్తున్నారో మీరు కూడా చెప్పండి కొంచెం.
ఇక్కడ
ఆమె ఆమె మాట్లాడే దాని తిండి మీద పడింది అంతే, ఏం లేదు. నేనైతే కనుక మాట్లాడదాం అనుకుంటే నాకు పొరవైనట్టు దగ్గు వచ్చినట్టుంది, దిక్కు తెలియాలి. ఏంటంటే వచ్చినాక తట్టుకో ఇట్లా ఉంటుంది కదా అనేది లాగు తెచ్చాము ఇంట్లో అని చెప్పి మొదలు పెట్టింది. కానీ మాట్లాడుకున్నాను. ఇంకా నాకు కమ్మగా పెరుగు నోటికి దొరికింది. ఇంకేం వచ్చాది, నేను మాట్లాడతా చెప్పు. నేనంటే ఆ బోధిని తిని కానీ పణ పెడతా నాకు తెలుసు.
మాట్లాడతలే కానీ
ఎందుకంటే నాకు వచ్చేది ఐదేళ్ళకో ఆరేళ్ళకో అటు వచ్చాది,
ఏడేళ్ళు అయింది మా ఆయనకు జ్వరం రాక
అది వచ్చే పడబెడతాయి అనమాట. నాకు డౌట్, అందుకే నేను అన్నం తినను, ఏటుకు మానుకుంటా కరెక్ట్గా.
పాలు కనిపించలే.
ఇది కరెక్టేలే, ఇది పాలల్లో తాగాలంట, కానీ బయటికి మాత్రం పోకూడదు. అంటే మా పూర్వీకులు కానుంటే అది పద్ధతి కట్టండి. చెప్పు మే, తిని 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 తినలే తినలే తినలే, అది కరెక్టే నేను చెప్పండి.
నేను చెప్తున్నావు కానీ
ఇంకా పాలు కానీ పెరుగు కానీ నెయ్యి కానీ ఎన్న కానీ ఏదన్నా కానీ మరి ఎట్టెట్ట చేస్తారో ఏమో తెలియదు కానీ మొత్తానికైతే బయటికి అయితే పోనీరబ్బా. ఇంకా చేయి కడుక్కునే నీళ్ళు కూడా దాంట్లో బకెట్లలో పోసుకుంటారు, ఇన్ని లోపలనే పోసుకొని ఇంకా ఎట్ట చేస్తారో మరి.
ఇంకా డబ్బా పెట్టినా
కానీ నాకు ఇది విచిత్రం అనిపించాలి. ఈ ప్రకృతి ఇచ్చిన గొడ్ల మీద ప్రకృతి ఇచ్చిన గడ్డి, ఇప్పుడు గడ్డి బయట నుండి వచ్చా, గొడ్డు బయట నుండి వచ్చా, మనం బయట నుండి వచ్చింది, ఓన్లీ పాలు మాత్రం ఏనాడు వచ్చినాయి. ఇప్పుడు బయట ఆల్రెడీ చూసినారు కదా మీరు బరగల కోటం, అదేమో బయటకు పోయి తినింది కదా, తినకుంటే ఇంకా మరి బయటకు పోయి తినకుంటే ఇంకా పాలు రావు కదా. ఈ మాత్రం జ్ఞానం లేకుండా వద్దు, నేను అనకూడదు పెద్దలను. ఎందుకంటే ఎందుకంటే ఓయమ్మ అన్నాడు కిందకి వచ్చాను అనమాట.
కమ్మగా పెరిగేటేను.
మాకు రోజు పంపించాలి ఇప్పుడు అంటే, ఎందుకంటే నేను రేపు మీద చేసేదే బాకి రోజు ఆటోలకు పాలకు దానికి దీనికి రెండు లీటర్ల బాటిల్ నిండా వచ్చిచ్చారులే. లెక్కిద్దాంలే ఊరికే కాదు, మళ్ళీ అట్టెందుకు వాళ్ళ సొమ్ము మనకి, వాళ్ళ సొమ్ము మనకి ఎవరైనా కానీ
మన ఊరికి డైలీ పాలు ఉందిరా అన్నీ
వచ్చే కదరా కుక్క అనుకునేది.
బాగా ఉడికిపోయినా అనుకున్నాను, పరపర అని అనుకున్నా. తిన్నాను తిన్నాను నువ్వు తిన్నా సుబ్బు? తిన్నా
మే పసన నువ్వు అన్నావు ఓకేనా, పడితే పాయలంటే మర్చిపోయినా నేను. అప్పుడు తీసిన వీడియోలు ఇప్పుడు వచ్చినాయి. మే రామ్ తీర్థంలో తీసినట్టు ఇన్నాయి లోపల అన్ని డిలీట్ చేద్దామని చెప్పి అనుకుంటే
రాత్రి
పిలిచినారా పిలిచినారా?
సరే తీసిన తీసి ఓ బాయ్ ఇంతలో ఇంగండాయా అంటే నాకు తెలియదు ఇంగండాయా అని చెప్పి, అంటే లోడ్ ఎక్కువ అవుతుంది అది, దానికోసం.
ఇరుసరా
సర్లే దాని సంగతి తర్వాత మాట్లాడచ్చు.
ఏం బొమ్మ పెట్టిద్దా అని
వద్దులే, నాకు ఇష్టం లేనప్పుడు మనకి. ఓకే, ఇప్పుడు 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 కడుపు నిండా పెరగడం అయిపోయింది, నాకు ఉంటుంది చెయ్యి ఉంది చూడు మే పెరుగు.
పెరగడం అయిపోయింది.
నా బదులు కూడా తిను. మరి నా భాగం కూడా తిను. మేము నువ్వేమనుకోకూడదు, నా భాగం తిన్నా నువ్వేమనుకోకూడదు.
ఏమని నేనే అనుకుంటా.
అదే ఆమె భాగం పద్ధతి కాదులే, ఒకరి కడుపు గారిది కాదు.
ఆయన భాగం కూడా తింటా, ఏమనుకుంటా చెప్పవు అని.
ఇప్పుడు మనం అంటే అలమూలం కాబట్టి.
నేను బాబా మీరు ఇద్దరు తింటారా ఇంత పెరుగు?
ఏమిరా నువ్వు ఉత్తపైన ఉండవురా లేదంటే తీసిందో.
ఇంత పెరుగు వాళ్ళు వాళ్ళే తింటారా? నేనే
ఏ ఉండు పపాయలు కొట్టుకుందాం. గడ్డ పెరుగు అంటే ఇట్ట ఉంటుంది. ఎప్పుడైనా తిన్నారా మీరు? ఎంతసేపు ప్యాకెట్ల పెరుగు తింటారు? స్వచ్ఛమైన పాలు పిండి రొమ్ములకు సమురు పెట్టి చేతులతో పితికి. అరే నీ బుద్ధి పోనిచ్చుకోలే చూడు. అరే నీ మంచి రప. ఏమంటే ఒక కడుపు పోయింది పాపం, అల్లాడుతుంది. ఓ రెండు మూడు కడుపులు ఉంటే బాగుండి పాటి నాకు.
చిన్నపిల్లప్పుడు మీగడ తింటా.
మీకు తెలిసినో లేదో మొత్తానికి టౌన్లో చూసేటోళ్ళు మీగడ అంటే తెలిసిన తెలిసింటే కామెంట్ పెట్టారు, మాకు బరగొడ్లు ఉన్నాయి మేము మీగడ తింటామని చెప్పేసి. ఏ చాలేగా వాళ్ళు మీద ఒకటి తింటే ఎనపస ఉంటారేమో. అట్నే అట్టే ఇంకా చాలే. సొంత మరొకడు బాగా తిందనే తగలై పెద్దది ఇంట్లో ఇంకా చేత అది పట్టించుకుంటారు లేరు. అబ్బా మొత్తానికి అయితే వ్యసనానికి ఇచ్చాడు నేనైతే వీడియో.
పుట్టకనే అప్పుడు రెండు ఉన్నాయి.
నాకైతే మాట్లాడాలనే ఆలోచన కూడా లేదు, బాగా పీకుతున్నాయి.
ఏది మరి నీళ్ళు ఏమి లేవు
మోటార్ దొరికింది
ఎట్లా మళ్ళా
మధ్యాహ్నం కల్లా
చార్లే ఇప్పుడు
మంట సన్నగా అయితేనే సరిగ్గా కాలేదు.
ఆ పాలు కాగటాలకల్లా నాకు తినే ఇడ్లీ కూడా అరిగిపోతుంది. నా ముందు అడిగి షాప్ అడిగిపోయి చంపా మళ్ళీ మాతలకు వచ్చాయి.
కొన్ని ఉప్పేసావుక
మాతర్లకు
పెయింట్కి ఎచ్చాలేమే చక్కెర ఆడండి తాగినా కొన్ని
కాదు మే, అడిగిపోయి చూపించుకొని వచ్చి మాతలు మింగేటప్పుడు వేసుకుంటే సరిపోతుంది.
కొన్ని తాగి పోదులే, కొన్ని తాగి.
సరే ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఇంకా ఇదేప్ప వీడియో. ఓకే
అమ్మ తోడండి మంది మీరు తాగుతారని.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఈ రోజు వీడియో ఇది.
సరే సర్లే.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.